Hi friends, welcome back to our channel Anjali star vlogs. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటూ ఈరోజు అయితే ఒక మంచి రెసిపీ చూపించబోతున్నాను. మటన్ కర్రీ. మటన్ కర్రీ ముక్క గట్టిగా లేకుండా మెత్తగా ఉడికిపోయేలాగా ఎలా తయారు చేసుకోవాలో మన వీడియోలో అయితే చూసేద్దాం. నచ్చితే మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది కర్రీ గ్రేవీతోటి. ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలో మన వీడియోలో అయితే చూసేద్దాం. ముందుగా హాఫ్ కేజీ మటన్ అయితే ఇలా శుభ్రంగా కడుక్కొని ప్రెషర్ కుక్కర్లో వేసుకోవాలి. అందులోనే ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. కొద్దిగా లైట్గా సాల్ట్ను కూడా వేసుకోవాలి. కొద్దిగా వాటర్ కూడా వేసుకోవాలి. ఇలా వేసుకొని ఒకసారి గడి తీసుకొని మొత్తం మిక్స్ అయ్యేలాగా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా ఈ సాల్ట్ అల్లం వెల్లుల్లి పేస్టు ఈ ముక్కలకి బాగా కలిసేలాగా కలుపుకొని ఇప్పుడు మూత పెట్టేసుకొని స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన పెట్టుకొని ఒక నాలుగైదు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఈలోపు మనం కర్రీని రెడీ చేసేసుకుందాం. ఇప్పుడు స్టవ్ పైన కళాయి పెట్టుకొని అందులో కర్రీకి సరిపడా ఆయిల్ని వేసుకోవాలి. ఈ ఆయిల్ హీటెక్కాక తరిగి పెట్టుకున్నటువంటి ఉల్లిపాయ పచ్చిమిరకాయలు వేసుకోవాలి. ఒక రెండు పెద్ద సైజు ఉల్లిపాయలు, ఒక నాలుగైదు పచ్చిమిరకాయలు వేసుకుంటే కర్రీకి అర కేజీ మటన్కి కరెక్ట్గా సరిపోతాయి. ఫిఫ్టీ పర్సెంట్ కుక్ అయ్యే వరకు ఈ ఉల్లిపాయలు హై ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. తర్వాత ఒక పెద్ద సైజు టమాటా కూడా తరుక్కొని వేసుకోవాలి. గరిటె తీసుకొని కలుపుకొని ఈ టమాటా బాగా కుక్ అయ్యే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాలు మగ్గనివ్వాలి. ఇలా రెండు నిమిషాలు మగ్గిన తర్వాత ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఒక స్పూను సాల్ట్ని వేసుకోవాలి. అలాగే చిటికెడు పసుపును కూడా వేసుకోవాలి. సాల్ట్ తగ్గించి వేసుకోవాలి. ఆల్రెడీ మనం మటన్లో ఉడికించేటప్పుడు వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు చూసుకొని తక్కువ వేసుకోవాలి. ఇప్పుడు సరిపడా కారం కూడా వేసుకోవాలి. ఒక రెండు స్పూన్లు కారం అయితే వేస్తున్నాను నేను. ఇప్పుడు కుక్కరు మూత తీసేసుకొని ఈ ముక్కల వరకు తీసుకొని కర్రీలో వేసేసుకోవాలి. ఇలా ముక్కలన్నీ తీసుకొని ఇలా కర్రీలో వేసేసుకొని ఇప్పుడు ఈ వాటర్ని పాడపోయకండి, తర్వాత మనకు యూజ్ అవుతాయి. ఇప్పుడు మొత్తం కలిసేలాగా కర్రీని బాగా కలుపుకోవాలి.
బాగా మిక్స్ అయ్యేలాగా గరిటె తీసుకొని ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాలు బాగా ఉడికించుకోవాలి. రెండు నిమిషాల తర్వాత మూత తీసేసుకొని ఇందాక మనం ఉడికిన చికెన్ మటన్లో వాటర్ ఉంది కదా, ఆ వాటరు ఇందులో వేసేసుకోవాలి. సరిపోతే ఇంకొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా వాటర్ వేసుకున్న తర్వాత గరిటె తీసుకొని బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ వాటర్ మొత్తం ఉడికేలాగా మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఒక పావు గంట సేపు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకుంటే సరిపోతుంది. ఫైనల్గా పావు గంట తర్వాత కర్రీ అంతా బాగా కుక్ అయిపోయింది. లాస్ట్లో కొంచెం కొత్తిమీర, లైట్గా కొంచెం గరం మసాలా వేసుకోవాలి. ఇప్పుడు గరిటె తీసుకొని ఒకసారి కలుపుకోవాలి. కర్రీ అయితే బాగా కుక్ అయిపోయింది. చూసారు కదా, చాలా ఈజీగా తయారు చేసుకుందాం మటన్ కర్రీ ఎంత మెత్తగా ఉడికిపోయిందో. ఇప్పుడు సర్వింగ్ బౌల్ తీసుకొని సర్వ్ చేసుకుంటే మటన్ కర్రీ ఎంతో రుచిగా ఉండే మటన్ కర్రీ రెడీ అయిపోయింది. చూసారు కదా, నా వీడియో నచ్చినట్టయితే మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి, చాలా బాగుంటుంది కర్రీ. అలాగే నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.